నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో మొన్నటి నుంచి కూడా మనం ప్రతి నెల అంటే డిసెంబర్ రాశి ఫలాలు మనం తెలుసుకుంటాం, రాశికి గోచార ఫలితాలని మనం తెలుసుకుంటున్నాం. సో చాలామంది డౌట్స్ ఏంటంటే ఇదే, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, గురుగారు మరి మేము రాశి ఫలాలు ఫాలో అవ్వాలా లేదంటే మేము మా జన్మజాతకాన్ని మేము చూపించుకోవాలంటే నేను ఒకటికి రెండు సార్లు చెప్పేది అదే. జన్మజాతకంలో ఏర్పడ్డ యోగం కావచ్చు, ఆ అవయోగం కావచ్చు, అది ఎప్పటికీ వెళ్ళిపోదు, అది జీవితాంతం అలాగే ఉంటుంది. కాబట్టి బెస్ట్ ఏంటంటే మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంది అంటే ఆ డేట్ ఆఫ్ బర్త్ టైంని తీసుకొని ఒక మంచి ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యారు అంటే మీ లక్కీ నెంబర్స్ ఏంటి, డైరెక్షన్ ఏంటి. ఇప్పుడు వాస్తు పుస్తకం ఎప్పుడైనా ఒకసారి తీసి చూడండి, దాంట్లో ఒకటే రాసి ఉంటుంది, ఈస్ట్ డైరెక్షన్ మంచిది, వెస్ట్ డైరెక్షన్ మంచిది. ఇప్పుడు నా క్లయింట్ ఒక ఆయన ఉన్నాడు, జేపీ రెడ్డి గారు అని చెప్పి దిల్సుఖ్నగర్లో ఉంటారు. ఆయన దాదాపు ఇప్పుడు నాకు 14 years నుంచి నా రెగ్యులర్ క్లయింట్. ఆయన జీవితం ఆ 14 yearsలో కూడా ఆయన బిల్డర్. ఆయన జేపీ ఆయన పేరు ఒకటి ఉంది, అది పేరు చెప్పలేను కానీ ఇప్పుడు ఆయన దాదాపు ఇప్పటి వరకు ఆయన సేల్ చేసిన 80% houses only south face. 80% అయ్యా ఆయన ఇట్లా కట్టాడు అంటే ఇట్లా అడ్వాన్స్ వచ్చేస్తుంది, 50% కంప్లీట్ కాగానే అడ్వాన్స్ వచ్చేస్తుంది. అది బిస్కెట్లు సేల్ అయినైతే సేల్ అవుతాయి. మళ్ళీ దక్షిణ మన జ్యోతిష మనకి వాస్తుశాస్త్ర ప్రకారంగా చూస్తే దక్షిణ దిశ మరి యమస్థానం కదా, మరి అట్లా ఎందుకు అమ్ముడు పోతుంది? ఆయన జన్మజాతకంలో ఆ యోగం ఉంది, ఆ డైరెక్షన్లో తీసుకొని నువ్వు సేల్ చేసి కన్స్ట్రక్షన్ చేయంగానే ఆటోమేటిక్గా అట్రాక్షన్ పవర్ అనేది మీకు వస్తుంది. అందుకనే మనం ఏ డైరెక్షన్ ఈస్ట్ తీసుకో అంటాడు. అరే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే ఈస్ట్ నడుస్తుంది, బిజినెస్ పర్సన్కి నార్త్ లేదా వెస్ట్లో ఉండాలి, అప్పుడు బిజినెస్లో జబర్దస్త్ డెవలప్మెంట్ ఉంటుంది. మీరు చూడండి చాలామంది బిజినెస్ పర్సన్స్ చాలా పికప్ అయిన వాళ్ళల్లో మీకు ఖచ్చితంగా ఈ నార్త్ లేదా వెస్ట్లో ఉన్న వాళ్ళు ఉంటారు. అలాగే మీకు చాలామంది ఇప్పుడు చాలా కిరాణా షాప్స్ కానీ లేదనుకుంటే సూపర్ మార్కెట్స్ కానీ మీరు చూడండి వెస్ట్ ఫేస్లో అలాగే ఈశాన్యం వీధి పోటు ఉన్నవి చాలా బ్రహ్మాండంగా పికప్ అయినవి ఉంటాయి. కొన్ని వీధి పోట్లు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. దక్షిణం నుంచి వచ్చి దక్షిణానికి కొడుతుంది అంటే అది బ్రహ్మాండమైన వీధిపోటు. తూర్పు నుంచి ఈశాన్యం కొడుతుంది, బ్రహ్మాండమైన వీధిపోటు. పడమర వాయువ్యం వీధిపోటు ఎక్సలెంట్ వీధిపోటు. నీ పిల్లలు మంచిగా అబ్రాడ్ వెళ్తారు, అబ్రాడ్లో చదువుకుంటారు, హైయర్ ఎడ్యుకేషన్ బాగుంటుంది, క్రియేటివిటీ బాగుంటుంది. ఏది నార్త్ వెస్ట్ కార్నర్ వీధిపోటు అంటే పడమర వాయువ్యం వీధిపోటు అనేది ఎక్సలెంట్. ఇప్పుడు నా ఇంటికి కూడా మీరు ఎవరైనా క్లయింట్స్ వచ్చినప్పుడు చూస్తే ఆ వీధిపోటు మీకు తెలుస్తుంది. కాబట్టి ఎన్నో ఉన్నాయి గోచారంలో, మీరు తెలుసుకునే జస్ట్ 10% మాత్రమే. ఇంకా బ్యాలెన్స్ 90% తెలుసుకోవాలి అంటే ఆస్ట్రాలజీ చూడాలి, న్యూమరాలజీ చూడాలి. అలాగే మీరు ఎలాంటి రత్నధారణ చేసుకున్నారు. నేను అన్నాను కదా, ఈ రత్నాలు ఏంటంటే ఒక మ్యాజికల్ బ్యాగ్ లాంటివి, దాంట్లో నుంచి మనకి ఏం కావాలన్నా తీసుకోవచ్చు. కాకపోతే ఏ రత్నం పెడితే ఎలాంటి మనం ఆ ఫలితాన్ని తీసుకోవచ్చు ఆ బ్యాగ్ నుంచి మనకు తెలియాలి. అందుకని ఒక ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకొని మనం అప్పుడు రత్నధారణ చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ మీకు ఉంటుంది. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే స్టార్టింగ్ కొంచెం ఎక్స్ప్లెనేషన్, ఎందుకంటే మన కాల్స్ వస్తున్నాయి, వాళ్ళ డౌట్స్ అడుగుతున్నారు కాబట్టి నేను అట్లా కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం జరుగుతుంది. సో ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే సింహరాశి. సో సింహరాశి వారు కూడా ఇక్కడ జాగ్రత్త ఏంటంటే ఏదైనా న్యూ, ఇప్పుడు హెల్త్ పరంగా అయితే బాగానే ఉంది, కానీ ఏదైనా న్యూ కన్స్ట్రక్షన్ లేదా ఇంట్లో ఏదైనా రెనోవేషన్ చేయించాలి అంటే ఇప్పుడు పర్ఫెక్ట్ టైం కాదు, డిసెంబర్లో చేయకండి. అయినంత వరకు మళ్ళీ ఏదైనా కన్స్ట్రక్షను లేదా ఇంట్లో ఏదైనా మోడిఫికేషన్ చేసినా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి ఏం చేయాలి గురుగారు ఇట్లా మనకి ఇబ్బంది రాకుండా అంటే గంధం కుంకుమ రెండింటితో కలిపి నెలలో వచ్చే ప్రతి సోమవారం రోజు శివుడికి అభిషేకం చేయించండి. గంధము కుంకుమ, పసుపు ఎప్పుడు కానీ శివయ్యకి ఎక్కియొద్దు, శివయ్యకి పసుపు సమర్పించొద్దు, గంధం మాత్రమే. గంధము కుంకుమతోటి అభిషేకం చేపి అక్కడ బెల్లమన్న నైవేద్యం పెట్టు, చాలా అద్భుతమైన ఫలితాలు నీకు ఉంటాయి ఈ డిసెంబర్ నెలలో. ఎవరికైతే ధనం ఎట్లా ఉంటుంది గురుగారు అంటే ఓకే, ఈ నెలలో కూడా మనకు పెద్ద ఎక్స్పెండిచర్స్ మన కంట్రోల్లో ఉండవు. కాకపోతే ఏంటంటే ఓకే, ఇన్కమ్ సోర్స్ అయితే బాగానే ఉంటుంది. సో మనం ఏదైనా ల్యాండ్ వీండ్ ఏదైనా పర్చేస్ చేస్తున్నాం లేదా సేల్ చేయాలి అనుకుంటే పర్ఫెక్ట్ అమౌంట్ని ఒక ఫిగర్ని మనం ప్లాన్ చేయండి. ఈ అమౌంట్ వస్తే ఇక్కడ 10 లక్షలు వచ్చినాయి, 5 లక్షలు ఇక్కడ, ఒక 2 లక్షలు ఇక్కడ, 3 లక్షలు ఇట్లా అదే అనుకొని చేయండి తప్ప మళ్ళీ ఏదో ఒక సిచ్యువేషన్ క్రియేట్ అయిపోయి ఎవరో ఫ్రెండ్ కానీ ఎవరన్నా ఇప్పుడు ఈ టైంలో డబ్బులు అడిగితే మాత్రం ఇవ్వకండి, ఆ డబ్బులు అటే వెళ్ళిపోతే రావు. కాబట్టి ఈ నెలలో మరి నాకు ఆర్థిక పరంగా బాగుండాలి గురుగారు, మరి నేను ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటే పెసరగుండ్లు గోమాతకు ఫీడ్ చేయడం స్టార్ట్ చేయండి. వెనస్డే వెనస్డే గోమాతకి పెసర్లు ఫీడ్ చేయడం స్టార్ట్ చేయండి, నానబెట్టినవి గోమాతకు పెట్టడం స్టార్ట్ చేయండి. అలాగే మరి నేను వ్యాపార పరంగా నేను బాగుండాలి గురుగారు, ఎట్లా ఉంది వ్యాపార పరంగా అంటే ఓకే 50-50, అటు అంత బెటరు లేదు అంత బ్యాడ్ లేదు. సింహరాశి వారికి న్యూట్రల్లో వెళ్తారు. సరే మనం ఏం చేయాలి గురుగారు, ఇక్కడ మనకి ఆ న్యూట్రల్లో కూడా ఇబ్బందులు లేకుండా ఉండాలి అనుకుంటే సింపుల్ ఒకటే పని, బియ్యం పిండి తీసుకోండి, కొన్ని నానబెట్టిన శనగలు దాంట్లో కలిపి దాన్ని ముద్దలాగా చేసి గురువారం గురువారం ఈ నెలలో వచ్చే 4 గురువారాలు కూడా గోమాతకు పెట్టడం స్టార్ట్ చేయండి. ఆటోమేటిక్గా వ్యాపారంలో కూడా ఆ కంటిన్యూషను క్యాష్ ఫ్లో అనేది ఉంటుంది, అలాగే మనకి కస్టమర్ ఫ్లో కూడా తగ్గకుండా ఉంటుంది. ఇది గురువారం గురువారం సింహరాశి వారు చేయాలి, నెల మొత్తంలో చేసుకుంటే చాలా మంచిది. అలాగే మరి నేను జాబ్ చేస్తున్నాను గురుగారు, మరి జాబ్ చేస్తున్న దగ్గర మరి ఎలా ఉంటుంది, జాబ్ చేసిన దగ్గర ఎలాంటి ఫలితాలు మనకు ఉంటాయి అంటే ఇక్కడ ప్రెషర్ రికగ్నైజేషన్ అయితే ఈ నెల ఉంటుంది. బట్ ఇక్కడ ఏమవుతుందంటే మళ్ళీ ప్రెషర్ ఎక్కువ అవుతుంది. మీరు టెన్షన్ తీసుకోకండి, ఏదో నేను ప్లాన్ చేసా ఈ సంవత్సరం మొత్తం, నేను అన్నా కదా ఈ సంవత్సరం మొత్తాన్ని నీకు ఒకసారి రివైండ్ చేపిస్తాడు రాహు. ఎందుకంటే రాహు పొజిషన్ సింహరాశి నుంచి అట్లా ఉంది కాబట్టి ఆ రివైజ్ చేసినప్పుడు నువ్వు బాధపడకు, డిప్రెషన్లోకి వెళ్ళకు, చలో ఇంకా better we can do in 2025 అని అనుకుంటూ ఒక పాజిటివ్ థింకింగ్తో ముందుకెళ్ళు తప్ప ఇప్పుడు ఇది జరిగిపోయింది ఇప్పుడు నెక్స్ట్ టైం జరుగుతుంది అంటే ఇప్పుడు నీ ఇమాజినేషన్ ఎప్పుడు కానీ నువ్వు ఏదైతే అనుకుంటావో, శ్రీకృష్ణుని వాళ్ళ భగవద్గీతలో కూడా చెప్పేది అదే మనకి, నువ్వు ఆలోచన, నువ్వు ఏది ఆలోచిస్తే అదే జరుగుతుంది, కానీ కొంచెం టైం పడుతుంది. అందుకనే పాజిటివ్ థింకింగ్ తోటి ఉండు. ఇప్పుడు మనకు పొద్దున్న పెద్దవాళ్ళు ఏదో, ఇప్పుడు నేను పరిహారం చెప్తాను కానీ దానికి అర్థం తెలుసుకోవాలి మీరు. మనకు పెద్దోళ్ళు ఏం చేశారంటే రాను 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 కలియుగంలో ఏమవుతుందంటే నాస్తికత్వం ఎక్కువైపోయి మూర్ఖులు మూర్ఖత్వంగా ప్రవర్తించడం ఎక్కువైపోతుంది అని చెప్పి పెద్దోళ్ళు మనకు కొన్ని నియమాలు పెట్టి వెళ్ళారు. దాంట్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇంటి దగ్గర ఏదైనా టెంపుల్ ఉంటే చెప్పులు లేకుండా ఆ టెంపుల్కి నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ ఎక్కడికి వెళ్ళావో అలాగే రిటర్న్ ఎవరితో మాట్లాడుకొని ఇంటికి రారా అని చెప్తారు. కరెక్టా? పెద్దవాళ్ళు మనకు చెప్పారు. రీజన్ ఏంటి తెలుసా? చెప్పులు వేసుకోకుండా వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే కేతు పాజిటివ్లోకి వస్తాడు. ఎప్పుడైతే కాళ్ళు ఫీట్, మన కాళ్ళు ఫీట్ అయితే మడిమలు ఉన్నాయో ఆ కేతు రిలేటెడ్. అక్కడ మనకి కేతు మనం పాజిటివ్గా వెళ్ళాము, కేతు పాజిటివ్ ఉంటే ఏమవుతుంది, శుభగ్రహాలన్నీ నీకు బెనిఫిట్ ఇవ్వటం మొదలు పెడతాయి. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక మంత్రాన్ని విని అక్కడ కొంచెం ఒక 5 నిమిషాలు ధ్యానంలో కూర్చొని ఈరోజు నాకు కావాలి అనుకున్నప్పుడు నువ్వు ఏదైతే ఆలోచన చేస్తావో అది రాహు. అండ్ ఇన్ ఫ్యూచర్ నువ్వు ఆలోచించటం ఇమాజినేషన్ అనేది రాహు. మళ్ళీ అక్కడ శబ్ద తరంగాలు గంటన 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 కొట్టడం కానివ్వండి, అక్కడ మంత్రోపచారణ జరగటం కానివ్వండి, అదంతా ఎక్కడ వెళ్తుంది? మన చెవుల లోపలికి శబ్దం ద్వారా వెళ్తుంది. అక్కడ మనకి ఏ గ్రహం అనుకూలిస్తుంది? బృహస్పతి. బృహస్పతి నీ కారకుడు ఏంటి? నవగ్రహాలు అన్నిటికీ నీ భాగ్యాన్ని మార్చేటోడు, నీ అనవసరమైన ఖర్చుల్ని కంట్రోల్ చేసేవాడు బృహస్పతి. కాబట్టి గుడికి వెళ్ళటం వల్ల ఈ 3 గ్రహాలు అనుకూలంగా వస్తాయి. అందుకని ఏంటంటే ప్రతి దాంట్లో ఒక రెమెడీ అనేది దాగుంది. సో బిజినెస్ వాళ్ళు అలా చేయండి, జాబ్ వాళ్ళు కూడా అయినంత వరకు ఏంటంటే ఇప్పుడు ఈ రెమెడీ స్టార్ట్ చేయండి. అలాగే గవర్నమెంట్ జాబ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ సెక్టార్లో కూడా ఈ యొక్క డిసెంబర్ నెలలో కొంచెం ప్రెషర్స్ ఉంటాయి. కానీ మెయిన్ ఏంటంటే చెస్ట్ అండ్ స్టమక్ రిలేటెడ్ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మీ యొక్క పిల్లలు ఒకవేళ అబ్రాడ్ వెళ్తున్నారు, గవర్నమెంట్ రిలేటెడ్ వాళ్ళు కావచ్చు, లేదంటే విదేశీ యానం వారు కావచ్చు, ఈ యొక్క ప్రాసెస్ అనేది ఈ నెల కొంచెం పెండింగ్ పడుతుంది. బట్ 70% ఛాన్సెస్ are they మనకి గుడ్ రిజల్ట్ రావటానికి. మరి ఏం చేయాలి గురుగారు? గవర్నమెంట్ జాబ్ వాళ్ళు ఈ నెల ఎలాంటి ఫలితం, ఏ పరిహారం చేస్తే బాగుంటుంది? సింపుల్గా ఒకటే, గోశాలలో, మన గోశాలలో దున్నపోతు ఉంటుంది కదా, దున్నపోతు కానీ ఎద్దు కానీ, ఎద్దు అయినా పర్లేదు దున్నపోతు అయినా పర్లేదు, రెండిట్లో ఏదైనా గోశాలలో వాటికి పచ్చగడ్డి వేయటం మొదలుపెట్టండి. మళ్ళీ దున్నపోతు ఎద్దు ఏంటి గురుగారు అంటే ఇది కూడా శని రిప్రజెంటేషన్ ఉంటుంది. కాబట్టి శని నీకు అనుగ్రహిస్తే సింహరాశికి బ్రహ్మాండమైన రిజల్ట్ ఈ నెల మనకి డిసెంబర్లో ఇవ్వటానికి పూర్తి అవకాశం ఉంటుంది. సో గవర్నమెంట్ జాబ్ వాళ్ళు ఇది చేసుకోండి. ఎవరైతే విదేశీయాన ప్రయత్నాలలో మంచి ఛాన్సెస్ ఉన్నాయి ట్రై చేయండి. దాంట్లో ఇంకా బెటర్గా నాకు రిజల్ట్ ఉండాలి అనుకుంటే మీరేం చేయండి అంటే ఒకటి ఇది ఆల్మండ్ ఆయిల్ తీసుకోండి. ఎవరైతే విదేశీయానం వెళ్ళాలనుకుంటున్నారో ఆల్మండ్ ఆయిల్ తీసుకొని ఈ నెలలో వచ్చే ప్రతి బుధ శనివారము, అంటే బుధ శుక్ర శనివారం ఈ 3 రోజులు కూడా ప్రతి వారం మీరేం చేయండి అంటే స్నానానికి వెళ్ళే ముందు కొంచెం ఆల్మండ్ ఆయిల్ తీసుకొని మంచిగా హెయిర్కి కొంచెం మంచి తలకు పెట్టండి. మళ్ళీ నాభి భాగం ఏదైతే ఉంటామో, ఈ బొడ్డు స్థానం అంటామో, కొంచెం ఈ ఫింగర్, ఈ మిడిల్ ఫింగర్ తోటి తీసుకొని ఇక్కడ కొంచెం మసాజ్ చేసినట్టు చేయండి. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రంలో ఇది శని స్థానం అంటాం, ఇది గురుస్థానం అవుతే ఇది రాహుస్థానం, ఇది శని స్థానం, నాభిస్థానం. మరి నేను విదేశం వెళ్ళాలంటే శని ఎందుకు గురుగారు, నాకు శుక్రుడు రాహు కావాలి అంటే శుక్రుడికి బాడీగార్డ్ ఎవరంటే శనియే కదా మరి. కాబట్టి శనిని బలపరుచుకుంటే శుక్రుడు బలపడతాడు. రాహుని కంట్రోల్ చేయాలంటే బుధుని కంట్రోల్ చేయాలి ఫస్ట్. డైరెక్ట్ మీరు రాహు దగ్గరికి వెళ్ళొద్దు ఎప్పుడు, ఎందుకంటే సీఎంని కలవాలంటే ఫస్ట్ పిఏ పర్మిషన్ తీసుకోవాలి. సో అలాగే ఏ గ్రహాన్ని మనం డైరెక్ట్ అప్రోచ్ కావాలి, ఎవరిని కాకూడదు అనేది మనం తెలుసుకొని చేసినట్టయితే దాన్ని డెఫినెట్లీ మనకి బెస్ట్ రిజల్ట్స్ అనేవి మనం చూడొచ్చు. కాబట్టి ఈ ఎవరికైతే విదేశం వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు ఇది చేయండి. మ్యారేజ్ రిలేటెడ్ కూడా ఇక్కడ కొంచెం డిలే ఉంది ఈ నెలలో. ఎవరికైతే సింహరాశి వారికి వస్తుంది, కానీ మీరు చెప్తామంటారు, అది కొంచెం పెండింగ్ పడుతుంది. కాబట్టి అట్లా పెండింగ్ ఉండకూడదు అనుకుంటే ఒకటే పని చేయండి. బెస్ట్ ఏంటంటే సాయంత్రం పూట మీరు ఒక రకమైన ధూపం మీరు ఇంట్లో వేయాలి. ఎప్పుడెప్పుడు అంటే సోమవారం, బుధవారం, శనివారం, ఈ నెల మొత్తం కూడా ఏం చేయండి అంటే సాంబ్రాణి పొడి మీరు కాల్చేటప్పుడు దాంట్లో ఏం చేయండి అంటే మనకి బిర్యానీ ఆకు అంటాం కదా, బిర్యానీ ఆకు అంటాం మనం, ఆకు వస్తుంది అది. ఆ బిర్యానీ ఆకు ఒకటి తీసుకోండి. ఇవాళ రేపు మనకి సాంబ్రాణి పొడి అంటే కప్స్ రెడీమేడ్ వస్తున్నాయి. ఆ రెడీమేడ్ కప్స్ అయినా పర్లేదు, లేదు గురుగారు మా దగ్గర సాంబ్రాణి పొడి గుగ్గిలం ఉందంటే అదన్నా తీసుకోండి. సాంబ్రాణి పొడి, గుగ్గిలము, జటామాసి, ఈ బిర్యానీ ఆకు, కొంచెం బెల్లము, కొంచెం కుంకుమ, ఈ 5 ఐటమ్స్ కలిపి మీరు ఇంట్లో సాయంత్రం పూట సూర్యాస్తం అయిన తర్వాత ధూపం వేయటం మొదలు పెట్టండి. ఈ నెల మొత్తం కూడా మనకి మంచి వైవాహిక జీవితం అంటే మనకి పెళ్లి సంబంధాలు వచ్చే అవకాశాలు పెంచుతుంది సింహరాశి వారికి. కాబట్టి ఇది ఒక గోచార రీత్యా మనం చెప్పే రెమెడీస్, జాగ్రత్తలు. కానీ ఇంకా డెప్త్ తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి మీ జన్మజాతకాన్ని కూడా పరిశీలించి చూడండి. ఇంకా దీనికన్నా డీప్ మనకి చాలా అద్భుతమైన పరిష్కారాలు ఉంటాయి. ఇప్పుడు ఎట్లా అంటే సింపుల్ ఎగ్జాంపుల్ నేను చెప్తా. మీ అబ్బాయి అబ్రాడ్ వెళ్ళిపోయాడు, అబ్రాడ్లో వాడికి జాబ్ రావట్లేదు, జాబ్ చేస్తున్నాడు కానీ వాడు అర్హతకు తగ్గట్టు జాబ్ లేదు అని చాలామంది ఇబ్బంది పడతారు. సో సింపుల్ లాజిక్, నేను సింపుల్ ఒక రెమెడీ ఒకటి చెప్తాను. కాటిక డబ్బా ఒకటి తీసుకోండి. కాటిక డబ్బా చిన్నది 10 రూపాయలు దొరుకుతుంది మీకు. కాటిక డబ్బా ఒకటి తీసుకొని మీరు గురువారం రోజు ఎక్కడైనా సరే కానీ అరటి చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి, గురువారం రోజు అరటి చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి నీ అబ్బాయి పేరు, మీ గోత్రము, అబ్బాయి నక్షత్రం తలుసుకొని ఆ అరటి చెట్టు దగ్గర గుంత తీసేసి దాంట్లో కొంచెం నీళ్లు చెట్టు మొదల్లో పోసి ఆ ఏదైతే కాటిక డబ్బా ఉందో మీ అబ్బాయి పేరు 3 సార్లు తలుచుకొని ఏదైతే సమస్య అనుకుంటున్నామో అది అనుకొని ఆ కాటిక డబ్బా అరటి చెట్టు దగ్గర పెట్టేసి కప్పి వెనక తిరిగి చూడకుండా వచ్చేసాయి. మీ అబ్బాయికి అక్కడ అబ్రాడ్లో ఎందుకు జాబ్ రాదు నేను చూస్తాను. పక్కా ఇది ప్రాక్టికల్గా జరుగుతుంది. ఎందుకంటే బృహస్పతి భాగ్యకారకుడు, కాటుక నల్లది శని. అబ్రాడ్లో నువ్వు మంచిగా వృత్తిలో డెవలప్మెంట్ కావాలంటే శని గురువు అనుగ్రహం కావాల్సిందే. శని అనుగ్రహం వచ్చిందంటే శుక్రుడు వచ్చినట్టే, గురువు వచ్చాడు అంటే ఆటోమేటిక్గా కేతు అనుగ్రహం వచ్చినట్టే. కేతువు ఏంటంటే నవగ్రహాలలో శుభగ్రహాలకు అధిపతి కేతువు, దుష్టగ్రహాలకు అధిపతి రాహు. కలియుగానికి రాజు ఎవరంటే మళ్ళీ రాహు. ఈ కలియుగంలో ఏంటంటే మొత్తము రాహుకేతులు నువ్వు బ్యాలెన్స్ చేసుకొని న్యూట్రల్ చేయగలిగితే ప్రతి ఒక్క గ్రహం నీకు పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది. కానీ ప్రతి ఒక్కడేముంది, శుక్రుడు వెనుక పడుతున్నాడు, గురువు వెనుక పడుతున్నాడు. శుక్రుడు లగ్జరీ ఇస్తాడంట, గురువు భాగ్యాన్ని మారుస్తాడంట. ఒరే నాయన, కేతు అనుగ్రహం లేదు నీ దగ్గర కోటి రూపాయలు పడున్నా నువ్వు అనుభవించలేవురా. కేతు అనుగ్రహం ఉంటేనే నువ్వు సరిగ్గా తినగలుగుతావు, తిరగగలుగుతావు. కేతువే లేని నీ జీవితంలో ఏముంటుంది? రాహువే ఉన్నాడు. రాహువు లేనిది డైజెషన్ సిస్టమే నీకు ఖరాబ్ ఉన్నప్పుడు నీ దగ్గర 10 లక్షలు ఉంటాయండి, 10 కోట్లు ఉంటాయండి, అల్సర్ ఉంటుంది, కడుపులో అల్సర్ ఉంది, ఏం చేస్తావు? కాబట్టి ఫస్ట్ ఈ కలియుగంలో రాహుకేతు యొక్క ఫలితాన్ని మనం కంట్రోల్ చేయగలిగితే, వాళ్ళని కంట్రోల్ చేయగలిగితే చాలా అద్భుతమైన మిగతా 7 గ్రహాలను కూడా మంచి ఫలితాలు మనం చూడొచ్చు. కాబట్టి సింహరాశి వారి జాగ్రత్తలు తీసుకోండి, ఇంకా మంచి అడ్వైజ్, ఎక్స్పర్ట్ అడ్వైజ్ తీసుకోండి. చాలా ఇంకా తాంత్రిక పరిహారాలు కావచ్చు, గుప్త పరిహారాలు చాలా ఉన్నాయి, ఇంకా 10 10 రూపాయలు 100 రూపాయలు కూడా అయిపోయాయి. కాబట్టి అది తెలుసుకొని మీ జీవితంలో చిన్న రెమెడీ 50,000 పెట్టి పూజ చేసే అవసరం ఉంటే చూద్దాం, లేదా 5 రూపాయలతో పోతుంటే పోగొట్టేద్దాం కదా, లేదు ఒక 5,000 రత్నం వేసుకుంటే పోయేది ఉంటే పోతుంది కదా, 50,000 దాకా పోయేది ఎందుకు, 5 లక్షల దాకా పోయేది ఎందుకు? ఒక 5,000 10,000 50,000 ఒక రత్నం వేసాం, అది ఎట్లాంటి రత్నం వేయాలి, ఏ రోజు వేయాలి, ఏ రోజు దాన్ని శుద్ధి చేయాలి, ఏ రోజు ఆ యొక్క రత్నానికి సంబంధించిన గ్రహ ఏదైతే అధిష్టాన దేవత ఉందో వాళ్ళని ఆవాహన చేయాలి. ఆ యొక్క రత్నానికి ఎవరైతే జాతకుడికి పెడుతున్నామో ఆ ఇద్దరికి కలిపి ఒక నక్షత్రం తీయాలి. దాన్ని ఒక పర్టికులర్ వస్తువులలో ఒక పసరలో దాన్ని పెట్టి దాని యొక్క ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత రత్నంలో మనము దాన్ని ఫిట్ చేయించినప్పుడు అది నీకు రాజయోగాన్ని అందిస్తుంది. ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేయికి చూడండి, పగడం ఇంత పెద్ద పగడం ఉంటుంది. సెంట్రల్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు చూడండి, అక్కడ డిఫెన్స్ మినిస్టర్, ఆయనకి ఇంత పగడం ఉంటుంది. అమిత్ షా గారు చూడండి, అమిత్ షా గారు ఫైనాన్స్ మినిస్టర్, ఆయనకి ఇక్కడ డైమండ్ ఇక్కడ పచ్చ ఉంటుంది చూడండి. ప్రతి ఒక్కళ్ళు రత్నం ఏంటంటే నీకు తెలియాలి, ఏదో నా నక్షత్రం ఇది, నా రాశి ఇది, నా లగ్నం అన్నట్టు కాదు. రత్నాలు అనేటివి నీకు మిరాకల్స్ చూపించగలుగుతాయి, కానీ దాన్ని ఎవరితోటి ఎలాంటి కాంబినేషన్ కలిపితే ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది ఆ యొక్క ఎక్స్పర్ట్కి మాత్రమే తెలిసి ఉంటుంది. ఇది అన్నీ ఇవాళ రేపు అంతా 10% నేర్చుకొని వచ్చి నేను ఆస్ట్రాలజర్ అంటున్నారు, కానీ అలా కాదు. దానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది ఆ యొక్క కాంబినేషన్స్ తెలవటానికి కానీ, ఆ యొక్క ప్యూరిటీ అండ్ దాని శుద్ధి, ప్రాణప్రతిష్ఠ, ఆవాహన విధానాలు అనేవి ఎవరికి తెలియదు. ప్రక్షాళన ఎలా చేయాలో కూడా తెలియదు. ఏదో స్టోన్ ఇచ్చేసి పెట్టేసుకుంటారు, పాపం వాళ్ళు పెట్టుకుంటారు, అది రిజల్ట్ ఉంటుంది లేదు, అది లక్షలు లక్షలు స్టోన్ పెడుతారు, అది రిజల్ట్ లేకపోయేసరికి పోలీస్ కేసులు అంటారు, అదంటారు ఇది అంటారు. అవసరమే లేదు. 5,000 రత్నం కూడా పనిచేస్తుంది, 5 లక్షల రత్నం కూడా పనిచేస్తుంది. కానీ నీకు 5,000 అవసరమా 5 లక్షలది అవసరమా అనేది ఒక సరైన గురువు నిర్ణయించగలుగుతాడు. కాబట్టి ఆ గురువుని ఆశ్రయించే ముందు మీరు ఆలోచించుకొని ఆశ్రయించి ఆ యొక్క ఫలితాన్ని పొందాలని కోరుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.